ఏం చెప్పాను ఇందాక? తెలుగులోనే.
వచ్చిందా సార్? రాలే.
వచ్చిందా?
టమాటీయా? ఇలా అంటే అయిపోతుంది, ఇట్లా పట్టుకో.
ఓకే, కామెడీగా ఉంది, సరిపోతుంది.
వచ్చిందా సార్?
క్లోజ్ షాట్ ఇది సరిపోతుంది. రెడీ రెడీ.
వచ్చిందా?
ఇప్పుడు ఏం చేస్తా అంటే టమాటో నోట్లో పెట్టుకో, అదే టమాటో అయినా పర్లేదు, బాగానే ఉంటుంది.
ఏ అది కూడా కింద పడ్డది.
నువ్వు చూసావా ఎక్కడెక్కడ తిరిగిందో? నువ్వు చూసావా టమోటా?
అది మొత్తం తిరిగిందే అది.
ఏమన్నా ఇది ఫ్రెష్ ఫ్రెష్, నువ్వు డౌట్ పడకు.
లేదు. అవును సార్.
వద్దు, వేసేదేం లేదు, నోట్లో పెట్టుకో.
కాదు సార్, ఇట్లా సార్, ఇలా వేస్తే
ఇప్పుడు చూడు, అట్ టైం ఇట్లా ఉంటావు రమ్మా. యాక్షన్తో నువ్వు అటుపక్క నుంచి మూతి ఇలా తిప్పాలి, నువ్వు నీ కెమెరా ఇటు రావాలి, ఓకేనా? చేసుకో, నోట్లో పెట్టుకో. అన్నీ వద్దు, చెప్పింది చేసే.
చెప్పింది చేయబ్బా.
చూడు, ఇటు నుంచి కెమెరా వస్తుంది, నువ్వు నీ ఫేస్ నుంచి తీస్తుందా కరెక్ట్గా ఇటు వచ్చి నన్ను చూడు, ఇది చూడు, అటు చూడు, ఇట్లా
ఇట్లా ఇట్లా పక్క నుంచి అంటే ఇట్లా కొట్టినా కదా, పక్కకు పోయింది.
నన్ను నన్ను ఇటు అటుపక్క నుంచి చూడు, అంతే. రైట్, సూపర్.
అది అది సూపర్.
చలో టేక్.
నేను కూడా
ఏ నువ్వు డ్రాయింగ్లు వద్దు.
ఇది
రమణాకి చైర్ లాగా నాలుగైదు రాళ్ళు వేయండి.
ఈ సైడ్కి రా. నువ్వు లే, నువ్వు లేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు తీసుకో. మళ్ళీ ఏమైంది?
నీ డైలాగ్
ఇదే బాగుంది ఇట్లా.
నువ్వు ఇందాక డైలాగ్
ఇదే బాగుంది.
నోట్ పక్కన ఫేస్ అటు రెడీగా, రోల్, యాక్షన్. ఓకేనా?
అది నువ్వే.
నీ ఎవరు మరాస్ని నేను చూసుకోలేను ఇక్కడ. Ready, one more, one more. మరా నా వైపు చూసుకున్నాను, మరా లేకుండా చూసుకో. రెడీ, కొంచెం టైట్ చేసుకో, కొంచెం టైట్ చేసుకోరా, సరిపోదు. వన్ మోర్, చూడాల్సిన అవసరం లేదు. కొంచెం బయటికి బాగుంది, ఇది బాగుంది. రెడీ, పొరం లేకుండా చూసుకో.
అడుగు మరి, అడుగు.
రెడీ, పొజిషన్ ఒక చూసుకో. 1 2 3 అంటాను. 3కి మీరు కెమెరా ఎటు రావాలి, మీరు ఇటు రావాలి. రెడీ, రోలింగ్ చెప్పిన తర్వాత 1 2 3 అంటాను, గుర్తుపెట్టుకోండి. 3కి రావాలి. రెడీ, మోర్ చాలా. యాక్షన్. వచ్చిందా? షూర్, పక్కా. డైరెక్ట్ అది మనం తిరిగేది రావాలి.
కొంచెం ఎటు తిరగాలి.
టైము 1 2 3 అంటాను, వచ్చేస్తా.